I will get angry.
Welcome to our channel.
Okay, you know, right?
హనుమంతుని దయ ఉంటే దేనికి భయపడరు.
Shiva Tandava.
అటువంటి హనుమంతుని ఇష్టమైన కొన్ని రాశులున్నాయి, అవేంటో తెలుసుకుందాం.
Don't close the door.
హనుమంతుని ఆరాధించడం ద్వారా వ్యక్తి శక్తి, తెలివి, జ్ఞానం, అనుగ్రహాన్ని పొందుతారు. హనుమంతుని ఆరాధించడము మంగళవారం ప్రత్యేకమైన రోజుగా పరిగణిస్తారు. హిందూ మతంలో హనుమంతుని శివునిగా పూజిస్తారు. పవనపుత్రుడు హనుమంతుడి అనుగ్రహం పొందిన వ్యక్తి జీవితంలో సంక్షోభాలు ఎదురుకావని అంటారు.
నువ్వు పడుకోవా?
హనుమంతుని ధైర్యానికి ప్రతీకగా భావిస్తారు. మంగళవారం హనుమంతుని పూజించడం వల్ల ఆపద లేదా ఆటంకాలు తొలగుతాయని నమ్ముతారు. కొన్ని రాశుల వారికి హనుమంతుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. హనుమంతుని పూజించే వారిపై శని ప్రభావం కూడా తగ్గుతుందని చెప్తారు. జ్యోతిష శాస్త్రంలో హనుమంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండే రాశుల గురించి ప్రస్తావించారు. మీరు కూడా ఆ రాశులేంటో తెలుసుకుందాం. వృశ్చికం హనుమంతునికి ఇష్టమైన రాశిగా పరిగణిస్తారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. హనుమంతునికి రాశి వారు చాలా ప్రీతికంగా ఉండడానికి ఇది కూడా ఒక కారణము.
రాదు.
హనుమంతుని యొక్క అనుగ్రహంతో ఈ రాశికి చెందిన వారి జీవితంలో చాలా పేరు కీర్తి పొందుతారు. హనుమంతుని ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని ఈ రాశి వారు ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. వృశ్చిక రాశి వారు హనుమంతుని దయతో ప్రతి కష్టాన్ని ఓర్పుతో ఎదుర్కొంటారు. ఎట్టి పరిస్థితుల్లోనే భయపడరు. వీరికి బజరంగ్ బలి ఆశీర్వాదాలు పుష్కలంగా ఉంటాయి. మేషరాశి వారు హనుమంతునికి మేషరాశి అంటే చాలా ఇష్టం. ఈ రాశి వారికి హనుమంతుని ఆశీస్సులు అలాగే ఉంటాయి.
ఏం కావాలి నీకు?
ఇదే సమయంలో ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ కారణంగా కూడా ఈ రాశిచక్రం హనుమంతునికి ఇష్టమైన రాశిచక్ర గుర్తుల్లో చేర్చబడింది. మంగళవారం నాడు హనుమంతుని ధ్యానించడం ద్వారా ఒక రాశి అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ రాశి వారు ఆంజనేయుని పరమ భక్తులు. కుజుడు పాలనాధిపతిగా ఉండటం వల్ల ఈ రాశి వారి ధైర్యవంతులు, స్వావలంబన నిర్భయంగా ఉంటారు.
ఏయ్, ముద్దు పెట్టుకో ఫోకస్.
బజరంగబలి ఆశీర్వాదంతో ఏ పనులను విజయం సాధిస్తారు. సింహరాశి వారు హనుమంతునికి ఇష్టమైన రాశిలో సింహరాశిలో ఒకటి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశి వారికి హనుమంతుని ఆశీస్సులు ఉంటాయి. అందువల్ల సింహరాశి వారు ప్రతిరోజు హనుమంతుని పూజించడం ద్వారా జీవితంలో ఆనందం, శ్రేయస్సు పొందుతారు. కుంభరాశి వారు హనుమంతునికి ఇష్టమైన రాశిచక్రంలో కుంభరాశి ఒకటి. ఈ రాశి వారికి హనుమంతుని ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. కావున జీవితంలో దుఃఖాలు, కష్టాలు తొలగిపోతాయి. హనుమంతుని సక్రమంగా పూజించాలి. మకర రాశి వారు ఈ రాశి జాతకులు హనుమంతునికి నిజమైన భక్తులుగా భావిస్తారు. ఈ రాశికి పాలించే గ్రహం శని. హనుమంతుని ఆరాధించడం వల్ల శనిదేవుని అనుగ్రహం కూడా పొందుతారు. దేవులలో శని పట్టిన వ్యక్తిగా హనుమంతుని చెప్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.